నమస్తే, మీరు చూస్తున్న PVR news, నేను మీ పీవీఆర్ రాజు. మాచర్ల పురపాలక సంఘం కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా municipal chairman Poluru Narasimharao, TDP senior నాయకులు మద్దెకపు చిన్న వెంకటరామరెడ్డి పాల్గొన్నారు. మున్సిపల్ కమిషనర్ వేణుబాబుతో కలిసి వారు జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2 సంవత్సరాల 11 నెలలు శ్రమించి రాజ్యాంగాన్ని రచించారని కమిషనర్ వేణుబాబు తెలిపారు. ఈ సందర్భంగా విధుల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన సిబ్బందికి వారు ఘన సన్మానం నిర్వహించారు.
కమిషనర్ గారిని కోరుతున్నాను. అందరూ వందన సమర్పణ సెల్యూట్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి బాలలు
పోలూరు నరసింహరావు గారికి, డిఈ గారికి, బానీ గారికి, అట్లానే కౌన్సిలర్లకు మరియు గ్రామ పెద్దలకు, పురపాలక సంఘ పెద్దలకు, సహతోటి ఉద్యోగులకు, బాలలకు అందరికీ శుభాకాంక్షలు. మనం 76 సంవత్సరాల క్రితం రాజ్యాంగం జనవరి 26, 1950లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రవేశపెట్టిన రాజ్యాంగాన్ని అమలు చేసుకుంటూ ఇప్పుడు దాకా మనం ముందుకు నడుస్తున్నాం. వారి ఫలాల్ని స్వేచ్ఛా స్వాతంత్రాలతో నడుపుకుంటూ మనం పయనిస్తున్నాం. అదేవిధంగా మనం అభివృద్ధిలో కూడా ఆకాంక్షిస్తూ కొన్ని ప్లాన్లు చేసుకుంటూ మాచర్ల మున్సిపల్ పట్టణాన్ని అభివృద్ధి పథంలో నడుపుకోవడానికి మన కౌన్సిల్తో పాటు స్థానిక శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ఆధ్వర్యంలో మనం ముందుకు వెళ్తున్నాం. మనం మాచర్ల పట్టణంలో సుమారుగా అభివృద్ధి కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. మనకి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, కౌన్సిల్ వారి ఆధ్వర్యంలో 3 కోట్ల రూపాయలు వర్కులతో ప్రతిపాదనలు పంపించడం జరిగింది. అట్లానే 50 లక్షల రూపాయలతో డ్రైన్స్ నిర్మాణానికి ప్రతిపాదనలు పంపించడం జరిగింది. అట్లానే మనం కేసీపీ దగ్గర నుంచి కిడ్స్ స్కూల్ దాకా 42 లక్షలతో సీసీ రోడ్ నిర్మాణానికి జరగబోతుంది. అట్లానే పట్టణంలో 5 చోట్ల మరుగుదొడ్ల నిర్మాణానికి 61 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి టెండర్లు కూడా అయిపోయి రేపు 2-3 తారీఖుల్లో మనం ప్రారంభోత్సవం చేసుకుంటున్నాము. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో డెవలప్మెంట్ చేసుకోవడానికి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నాం. అట్లానే మంచినీటి సదుపాయానికి సంబంధించి మాచర్ల పట్టణంలో మనకి సుమారుగా 7 MLD water అవుతుంటే 5 MLD వాటర్ని మంచి శుద్ధి చేసిన వాటర్ని మనం సప్లై చేస్తున్నాం. మాచర్ల పట్టణం నుంచి స్కీమ్ నుంచి దాదాపు 130 మంది వర్కర్స్, అట్లానే 47 మంది నాన్ బిహెచ్ వర్కర్స్ నిర్విరామంగా పనిచేస్తూ మాచర్ల పట్టణానికి పారిశుద్ధ్యంలో కానీ మంచినీటి సరఫరాలో కానీ నిర్విరామంగా కృషి చేస్తున్నారు. అదేవిధంగా మన కార్యదర్శులు చాలా అందరూ కూడాను వారి వారి విధులు సక్రమంగా నిర్వహించుకుంటూ ఉన్నారు. అదేవిధంగా మనం స్ట్రీట్ లైటింగ్ సంబంధించి దాదాపు 4250 స్ట్రీట్ లైట్స్ని మనం వెలిగించుకుంటూ పరిసరాల పరిశుభ్రతను కాపాడుకుంటూ అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తున్నాము. అదేవిధంగా సెంట్రల్ గ్రాంట్ 15 ఫైనాన్స్ అభివృద్ధి 2 దీని కింద కూడా డిస్ట్రిబ్యూషన్ లైన్స్ ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చే విధంగా ప్రతిపాదన రెడీ చేసుకుంటున్నాము. జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ఆధ్వర్యంలో మనం అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ మాచర్ల పట్టణాన్ని అభివృద్ధి పదంలో నడుపుకునే విధంగా, అదేవిధంగా అందరూ సహ ఉద్యోగులందరూ కూడా వారి వారి విధులు సక్రమంగా నిర్వహించి అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతున్నామని అదేవిధంగా ఈ పట్టణ ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళకి ప్రోత్సాహంగా కొంతమంది ఈరోజు చేసే వాళ్ళకు కూడాను వారికి ఉత్తమ సేవలు అందించినందుకు ఇప్పటి వరకు వారికి కూడా సన్మానం చేయాలనే ఉద్దేశంతో కొద్ది మందికి సన్మాన కార్యక్రమం కూడా ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే చేద్దామనే ఉద్దేశంతో ప్రవేశపెట్టాం. కొత్తగా ఈ సంవత్సరం అభివృద్ధి పదంలో అందరూ ప్రజలు భాగస్వాములు కావాలని, మాచర్ల పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దాలని కోరుకుంటాము. అదే కూడా వాళ్ళు సుమారు 5 ఎకరాలతో మనకి ఒక పార్కుని ఏర్పాటు చేయడానికి ప్రతిపాదనలు కూడా పంపించుకున్నారు. ఒక 5 ఎకరాల్లో మంచి పార్కుని ఏర్పాటు చేసుకోవడానికి మనం స్థలం వెతకడం జరుగుతుంది. అది కనుక మనకి అందరికీ అందుబాటులోకి వస్తే మాచర్ల పట్టణం రూపురేఖలు కూడా మార్చడానికి అవకాశం ఉంది. మనం మన మున్సిపల్ పరిధిలో అన్ని కూడా సక్రమంగానే విధులు నిర్వహించుకుంటూ అభివృద్ధి పదంలో చేసుకుంటూ కౌన్సిల్ వారికి కానీ ప్రజలకు కానీ మాట పడకుండా మన ఉద్యోగులందరూ సక్రమమైన విధులు నిర్వహించి ఈ గౌరవాన్ని కాపాడుకుంటామని ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా కౌన్సిల్ వారికి అందరికి కూడా, పట్టణ ప్రజలకు కూడా మేమందరం హామీ ఇస్తున్నాము. ఆ విధంగా నడుచుకుంటామని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను.
మాచర్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త. రాఘవేంద్ర పాలీక్లినిక్, మాచర్ల, మాచర్ల, మాచర్ల. మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థో డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడును. అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి, మెడనొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ తిమ్మిర్లు, అరికాల మంటలు, కండరాల నొప్పులు, వెన్నుముక సమస్యలు, నరాల నొప్పులు, విరిగిన ఎముకలకు సర్జరీలు, వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి, ముక్కు, గొంతు, తల, మెడలకు శస్త్రచికిత్సలు అందించబడును. మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు. మా అడ్రస్: రాఘవేంద్ర పాలీక్లినిక్, మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల.